రారు అంటున్నా, అంత అర్థం కాదు, రారు.
కాంతా శేఖర్
అన్న వెనక్కు
రైట్.
వెనకాల
అన్న నిల లైన్.
కొద్ది ఫోన్ రవి రవి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జిఎంఆర్ నాయకత్వం, జిఎంఆర్ నాయకత్వం.
మెల్లె మెల్లె
అట్లా పెట్టు, అట్లా పెట్టు, అట్లా పెట్టు.
అంటే అంటే అనే పెట్టు, అనే పెట్టు.
అర్థమైందా?
అన్న కొంచెం వెనక్కి అన్న.
నలభై నాలుగు ఇండ్లు మొత్తం కట్టియాలి. మరి అదే
అన్న కొంచెం
అన్న కొంచెం అన్న కొంచెం వెనక్కి ఉండండి.
అతను కొద్దిగా అన్న.
చాలు పట్టు.
నీకు డబ్బులు ఇస్తారు, ఏమి ఇబ్బంది లేదు.
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై జిఎంఆర్.
కడతావు కదా. మూడేళ్ల నుంచి గుడిసెలే ఉంటున్నారు. ఇంతకుముందు ఏమి ఇల్లు రాలే.
ఇల్లు రా, ఇల్లు.
ఓకే, నీకు ఇల్లు ఇచ్చినాం కదా, ఇప్పుడు నీ తొందరలో ఇల్లు కట్టుకోవాలి. నీకు బేస్మెంట్ అయినా కూడా లక్ష రూపాయలు ఇస్తారు ప్రభుత్వం. మళ్ళీ దాని తర్వాత మళ్ళీ గోడలు వేస్తున్నప్పుడు మళ్ళీ డబ్బులు వస్తాయి. అట్లా ఐదు లక్షల రూపాయలు నీకు ఇల్లు కంప్లీట్ అవుతున్న కొద్దీ ఇచ్చుకుంటా పోతారు. ఓకే ఓకే తల్లి. అయినా ఇది
ఓకే.
ఏం పేరు నీ పేరు?
మన్యం కట్టుకుడు సార్.
మన్యం. ఇల్లు కట్టుకుంటావు కదా, రైట్. తొందరగా స్టార్ట్ చేయి, లేట్ చేయకు.
నేను స్టార్ట్ చేస్తా సార్.
నీ పునాది అయినా కూడా లక్ష రూపాయలు ఇస్తాం.
సరే సార్, సరే సార్.
మళ్ళీ తర్వాత కంట నీ పని ముందుకు పోతున్న కొద్దీ మిగతా పైసలు వస్తాయి.
ఏం ఆపను సార్, అక్క కడతా సార్.
రైట్ మనే, ఓకే, రైట్ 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 తల్లి.
సరే సార్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఓకే అమ్మా, thank you, ధన్యవాదాలు.